ఓం సర్వేభ్యో నమో నమః. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా యోగాంధ్ర పేరుతో విశాఖపట్నంలో జరుపుకుంటున్న ఈ యోగాసన మహోత్సవానికి హాజరైన యోగాభిలాషులందరికీ మా యొక్క వేదాంధ్ర వేదిక నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యోగా అనే శబ్దము వేదోత్పన్నము. యజుర్వేదం 37వ అధ్యాయం 2వ మంత్రంలో యుజ్యతే అనే శబ్దంతో మనము వేదమే ఈ యోగమైనటువంటి యోగ దర్శనానికి ఆధారము అనేది గ్రహించవచ్చు. యుజ్ అనే సంస్కృత ధాతువు నుంచి యోగ శబ్దం ఉత్పన్నమైంది. వేదాలు, వేదాంగాలు, ఉపాంగాలు, ఈ ఉపాంగాలైనటువంటి షడ్ దర్శనాలు, 6 దర్శనాల్లో యోగ దర్శనం ఒకటి. దీనికి కృతికర్త పతంజలి మహర్షి. ఆయనకి ఈ సందర్భంగా ప్రపంచమంతటికీ ఈ వేద వెలుగు ద్వారా యోగ సాధనను అందించిన ఆ పతంజలి మహర్షికి ప్రథమంగా ప్రణతులు సమర్పిస్తున్నాం. యోగా అనేది మానసిక శారీరక స్వస్థత కోసం ఏర్పాటు చేయబడింది మాత్రమే కాదు, మరొకటి ఈ భౌతిక దేహంలో ఉన్నటువంటి ఆత్మ ఈ భౌతిక దేహాన్ని మనస్సును సాధనంగా చేసుకొని తన ఉన్నతి కోసం, అంటే ఆత్మ ఉన్నతి కోసం చేసేటటువంటి ప్రయత్నమే ఈ యోగ సాధన. ఇది కేవలం యోగ ఆసనాలు అనేది ఆరోగ్యం కోసం, మానసిక స్వస్థత కోసం మాత్రమే. మిగిలినటువంటి ఇతర అంగాలు అంటే అష్టాంగాలు యోగ దర్శనంలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారణ, ధారణ, ధ్యాన, సమాధి, ఇవి 8 అంగాలు పతంజలి మహర్షి సూచించినటువంటిది. ఈ యోగ దర్శనం 195 సూత్రాలతో 4 పాదాల ద్వారా చెప్పబడింది. ఇది ఎందుకంటే మానవ జాతి, ఈ మానవ జన్మనెత్తిన వాళ్ళందరి యొక్క అంతిమ లక్ష్యం ఏదైతే ఉందో, పరమాత్మ ఏదైతే ఏ లక్ష్యం కోసమైతే ఈ మానవ జన్మను అందించారో ఆ లక్ష్యం చేరటం కోసం ఈ అష్టాంగ యోగ సాధన పతంజలి మహర్షి మనకు అందించారు. దీనిని ఒక మెట్లుగా యమములు తర్వాత నియమములు, ఆసనాలు, ప్రాణం ఇలాగా వరుసగా సాధన చేస్తూ ఒకదాని నుంచి ఒకటి అధిగమిస్తూ ఉన్నతిని పొందుతూ ఆత్మోన్నతి. ఆత్మోన్నతి అంటే ఇక్కడ దుఃఖ అత్యంత నివృత్తిర్ ముక్తి, ముక్తిని పొందటం ఆత్మోన్నతి అంటే. ఈ ప్రాపంచిక భోగభాగ్యాలలో ఉన్నది కేవల సుఖము కాదు, దుఃఖమిశ్రిత సుఖం అనే విషయాన్ని, ఆ జ్ఞానాన్ని గ్రహించి పరమశాంతిని కాంక్షించే ఆత్మలు అది లభించేటటువంటి ప్రాంతం, అది లభించేటటువంటి వస్తువు ఏదైతే ఉందో ఆ కేవల సుఖం, ఆనందం ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క ఉపాసనలో దానిని పొందడం కోసం చేసే ప్రయత్నమే ఈ యోగ సాధన. కనుక ఇది కేవలం ఆరోగ్యం కోసం మాత్రమే ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈ యోగానికి వేద జ్ఞానము, పరమాత్మ జ్ఞానము ఆధారము యొక్క కనుక కేవలం యోగాకే ఎంత ప్రాశస్త్యం ఉన్నట్లయితే యోగ శాస్త్రాన్ని దర్శించినటువంటి మహర్షులు, ఆ వేద జ్ఞానాన్ని దర్శించిన మహర్షులు ఆ వేదం యొక్క గొప్పదనం ఎంతదో, అది ఎంత ప్రయోజనకరంగా మానవాళికి అనేది ఈ యోగ ప్రాశస్త్యం ద్వారా వేద ప్రాశస్త్యాన్ని కూడా తెలుసుకోవాలి. ఈ రాష్ట్రంలోని పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రాన్ని యోగాంధ్రగా, ఆరోగ్యాంధ్రగా చేయటానికి సంకల్పించారు. ఇది ఒక ప్రాజెక్టు కింద. దీనికి ఆధారమైనటువంటి ఆ వేదం కూడా ప్రజలకు అందరికీ అందించడం కోసం మరొక నినాదంగా తీసుకొని వేదాంధ్ర నినాదంతో ప్రజల్ని అందరినీ వాళ్ళ ఆత్మ ఉన్నతి కోసం ప్రయత్నం చేయటం కోసం వేదాంధ్ర నినాదంతో ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తే, ప్రజలు ప్రభుత్వాలు కలిస్తే ఏదైనా సాధించవచ్చు అనే ఉద్దేశంతో మేము ఈ వేదాంధ్ర వేదిక నుంచి ప్రజలకి, ప్రభుత్వాలకి ఒక నవ సందేశాన్ని అందిస్తున్నాం.
మనం చేసే ప్రతి కర్మలో కూడా సంపూర్ణత్వాన్ని సాధించాలంటే ఈ యొక్క వేదిక ఏదైతే ఉందో యోగాంధ్ర, ఆరోగ్యాంధ్ర, వేదాంధ్ర వీటి ద్వారా సాధించవచ్చు. అలాగే ఈ విశాఖపట్నం ప్రత్యేకత ఏమిటి ఈ యోగా కంటే, భారతదేశంలో యొక్క విశ్వవిద్యాలయ స్థాయిలో యోగాన్ని ఒక భాగంగా చేసి ఒక డిపార్ట్మెంట్ ద్వారా చేసి దానికి యోగా విలేజ్ని స్థాపించి యోగా అండ్ కాన్షియస్నెస్ పేరుతో యోగా విద్యకి యూనివర్సిటీ లెవెల్లో సర్టిఫైడ్ కోర్సుగా పెట్టి యోగ ప్రచారం చేస్తున్నటువంటి విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ మాత్రమే ప్రప్రథమంగా. మరొక విశేషత ఏమిటంటే ఈ విశాఖపట్నంలో ఈ పట్టణానికి ఈ పేరు రావటానికి కారణం విశాఖ దత్తుడు అనేటువంటి ఒక బౌద్ధ సన్యాసి యోగి. ఆయన విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఈ ఋషి పేరుతో గల ఋషికొండ పైన, ఆ వెనుక ఉన్నటువంటి పావురాల కొండ, గాలికొండ, అలాగే అనకాపల్లి దగ్గర ఉండే బొజ్జనకొండ, ఈ ప్రాంతాల్లో బౌద్ధారామాలు, బౌద్ధ ఒక గురుకులాలు పెట్టుకొని ఇక్కడ వాళ్ళు యోగ సాధన చేస్తున్నారు. అది ఒక గొప్ప విశేషత యోగానికి, యోగా అభ్యాసానికి, యోగ విషయానికి విశాఖపట్నం యొక్క ప్రాశస్త్యం, ప్రాముఖ్యత ఉన్నది. అలాగే మరొక మూడవ విషయం ఏంటంటే ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని స్థాపించటానికి కారకులైనటువంటి కట్టమంచి రామలింగారెడ్డి గారు, ఆయన ఈ విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో అణు ప్రయోగాల కోసం న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ను స్థాపించారు. ఆ స్థాపించడానికి ఒక శాస్త్రవేత్తను తీసుకొచ్చి విదేశాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినట్టు భారతదేశం యొక్క శాస్త్రవేత్తను తీసుకొచ్చి ఆయన ద్వారా విశాఖపట్నంలో స్థాపించారు న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంటు. ఆ డిపార్ట్మెంటు స్థాపనకు స్థాపకులైనటువంటి ఒక యోగి, అతను కేవలం 9వ తరగతి మాత్రం చదువుకున్నారు. ఆయన మన భారతదేశం ఆంధ్ర రాష్ట్రంలో భీమవరం ప్రాంతానికి చెందినటువంటి ఒక రాజుగారు.
ఆయన కేవలం యోగా సాధనతో 9వ తరగతి చదివిన విద్యను వదిలేసి హిమాలయాలకు చేరి యోగాశ్రమంలో యోగా సాధన చేసి వేద జ్ఞానాన్ని పొంది ఆయన యొక్క ఆ సమాధి రితంబర ప్రజ్ఞతో అణుశాస్త్రాల్లోని అనేక నిగూఢమైన రహస్య విషయాలను గ్రహించి దాంతో అనేక ఒక సంపూర్ణ సూత్రాలనే పేరుతో అనేక శాస్త్రాల వైజ్ఞానిక పరిశోధన చేసి ఆ పరిశోధనల యొక్క ప్రసంగాలను ప్రపంచంలో ప్రసిద్ధి పొందిన యూనివర్సిటీల్లో వాళ్ళందరికీ అందజేసి ఆశ్చర్యచకితులను చేశారు. ఆ మహానుభావుడు ఆయన కేవలం యోగా పవర్ ఏమిటనేది చూపించారు. వారి పేరు స్వామి జ్ఞానానంద. ఇది కూడా ఈ విశాఖపట్నంలో ఈ యోగా ఇప్పుడు వృద్ధికి వచ్చిందంటే ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. అలాంటి వాళ్ళందరినీ ఈ సమయంలో మనం తలుచుకోవటం మన ఆంధ్ర రాష్ట్రానికి గర్వకారణం స్వామి జ్ఞానానంద. కాబట్టి ఇలాగా అనేక యోగా కేంద్రాలు విశాఖపట్నంలో ఉన్నాయి. యోగా చైతన్య మండలి అనేటువంటి ఒక సంస్థ విజయనగిరిలో స్థాపించి స్వామి రాపర్తి రామారావు గారి చేత స్థాపించబడి ఆంధ్ర యూనివర్సిటీలోకి వాళ్ళ సాధకులకు శిక్షణ ఇచ్చే స్థాయికి వచ్చి వారు ఎంతో ప్రయత్నం చేశారు. అలాగే విశాఖపట్నంలో అనేకటువంటి యోగా సెంటర్స్, శిక్షణాలయాలు ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించుకొని మనమంతము ఈ ఆంధ్రులు అందరము యోగ సాధనతో, వేదాధ్యయనంతో ఉన్నతిని పొందాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ వేదాంధ్ర వేదిక నుంచి మా అందరి తరపున మీకు శుభాశీస్సులు, శుభాకాంక్షలు అందిస్తూ ఆ పతంజలి మహర్షికి మరొకసారి కృతజ్ఞతాపూర్వక ప్రణతులు సమర్పిస్తూ ఓం శాంతి శాంతి శాంతి.